ఆకలనిన పల్లవి ప్రశాంత్ కోసం వెంటనే వంటగదిలో వంట చేసి ఆకలి తీర్చేసిన అమర్దీప్. అమర్ పల్లవి ప్రశాంత్ బౌండ్ రోజు రోజుకి ఎంతలా పెరిగిందో మనందరం చూసాం. ప్రశాంత్కి కావాలనుకున్న ప్రతిదీ కూడా వెంటనే ప్రత్యక్షం చేస్తున్నాడు అమర్. అలానే ఇంట్లో మిగిలిన రైస్తో అయితే పల్లవి ప్రశాంత్ కోసం స్పెషల్గా వంట చేసి తన కోసం అయితే ఫుడ్ని అరేంజ్ చేసేయడం జరిగింది. ఆ ఫుడ్ని తిన్న శోభా శెట్టి సైతం వరేవా శివన్న అమర్ వండినట్లు ఉన్నాడు, చాలా అద్భుతంగా ఉంది అంటూ పొగుడుతుంది. ఇక ప్రశాంత్ సైతం ఇక తను ఫ్రెష్ అప్ అయి వెంటనే అమర్ వండిన వంటని గార్డెన్ ఏరియాలోకి తెచ్చుకొని తింటూ ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. బాత్రూమ్ సెక్షన్లోనే ఉండే అమర్దీప్ పల్లవి ప్రశాంత్ కోసం కిచెన్ సెక్షన్లోకి వచ్చి మరి వంట చేయడం అనేది ఎంతో స్పెషల్ బాండింగ్ అని చెప్పచ్చు. ఇంకోవైపు శోభా శెట్టి అయితే తన ఫుడ్ని తిన్నాక రెడీ అవ్వడంలో బిజీ అయిపోయింది. ఇంకోవైపు శివాజీ అయితే తన కిచెన్ వర్క్ని పూర్తి చేసుకొని గార్డెన్ ఏరియాలో వాక్ చేస్తూ ఉంటాడు. ఇక యావర్ సైతం అశ్వినితో చిట్ చాట్ పెడుతూ లైవ్లో ప్రస్తుతం ఎంతో కూల్గా కొనసాగుతూ ఉంది టాస్క్ కోసం ఆలోచిస్తూ.